శ్రీమాత్రే నమః. ఆదిశంకరాచార్యులు వారు మనకి ఇచ్చినటువంటి ఆణిముత్యాల్లో ఇదొకటి, తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. ఇదేంటంటే, ఈ లోకంలో మానవులు తాను తన కుటుంబం తప్ప మిగిలిన వారందరూ మరణిస్తారని, తన ఎవ్వరూ ఏమీ చేయలేరని, తాను తన కుటుంబం, బంధువులు, మిత్రులు శాశ్వతంగా ఉండిపోతామని, తమ సంపద జ్ఞానము తమ వద్దే ఉండిపోతాయని అహంకరిస్తూ ఈ దుర్లభమైనటువంటి మానవ జన్మను వృధా చేసుకుని జీవిత చరమాంకంలో పశ్చాత్తాపపడే వారికి జగద్గురువులు ఆదిశంకరాచార్యులు వారు చేసే హెచ్చరికయే ఈ జాగ్రత్త జాగ్రత్త. దీన్ని పూర్తిగా అర్థం చేసుకుని జాగ్రత్త వహిస్తే, అంటే తొలి వయస్సులోనే దీనిని మనం చదువుకుని అర్థం చేసుకుంటే మలి వయస్సులో సంతోషంగా ఉండొచ్చు అని చెప్పి ఈ జాగ్రత్త జాగ్రత్త యొక్క పరమార్థం అండి. ఓం నమః శివాయ. తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. మాతా నాస్తి పితా నాస్తి నాస్తి బంధు సహోదరః అర్ధం నాస్తి గృహం నాస్తి తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. తల్లి, తండ్రి, బంధువులు, అన్నదమ్ములు, ఐశ్వర్యం, ఇల్లు ఇవన్నీ మిథ్య అనేదే నిజం. నిజానికి ఇవేమీ లేవు. కాబట్టి మానవులారా జాగ్రత్తగా ఉండండి. జన్మ దుఃఖం జరా దుఃఖం జాయా దుఃఖం పునః పునః సంసార సాగరం దుఃఖం తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. వృద్ధాప్యం, భార్య, సంసారం ఇవన్నీ ఈ జన్మంతా దుఃఖభరితమే. ఇవి తిరిగి మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి. కాబట్టి మానవులారా జాగ్రత్తగా ఉండండి. కామ క్రోధశ్చ లోభశ్చ దేహే తిష్టంతి తస్కరాః జ్ఞానరత్నాపహారం తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. మనలోని జ్ఞానం అనేటువంటి విలువైన రత్నాల్ని దొంగిలించటానికండి ఈ దేహంలో దొంగలు దాగి ఉన్నారటండి. ఆ దాగి ఉన్నారన్న విషయం తెలుసుకోవాలి. ఈ దొంగలు ఏం చేస్తారు? మనలో ఉన్నటువంటి జ్ఞానం అనే విలువైన రత్నాన్ని దొంగిలిస్తారు అంటున్నారు. అంటే ఈ దొంగలు ఎవరంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యం అనేటువంటి అరిషడ్వర్గాలే ఈ దొంగలు. కాబట్టి మానవులారా జాగ్రత్తగా ఉండండి. ఆశయా బధ్యతే లోక కర్మణా బహుచింతయా ఆయుక్షీణం న జానాతి తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. ఈ మనుషులు ఎప్పుడూ ఏదో ఒక ఆశకు, కర్మకు కట్టుబడి ఏవేవో ఆలోచనలతో జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఆయుర్దాయం తరిగిపోతుందనే విషయాన్ని అస్సలు గమనించరు. కాబట్టి మానవులారా జాగ్రత్తగా ఉండండి. సంపద స్వప్న సంకాశ యవ్వనం కుసుమోపమం విద్యుచ్చంచలం ఆయుషం తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. మన సంపదలన్నీ ఒక స్వప్నం లాంటివి. అంటే రాత్రి వచ్చినటువంటి కల తెల్లవారాక ఉండదు, అసలు గుర్తు కూడా ఉండదు. అంటే అశాశ్వతాలు. యవ్వనం అనేది ఒక పువ్వుతో సమానం. అంటే ఎప్పుడు వాడిపోతుంది రాలిపోతుందో తెలియదు. అలాగే ఆయుష్ కూడా మెరుపు తీగల చంచలమైనది. కాబట్టి మానవులారా జాగ్రత్తగా ఉండండి. క్షణం విత్తం క్షణం చిత్తం క్షణం జీవితమావయోః యమస్య కరుణా నాస్తి తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. ధనం, బుద్ధి, జీవితం ఇవన్నీ క్షణభంగురాలు. మన ప్రాణాన్ని తీసుకువెళ్ళడానికి వేచి ఉన్న యముడు అస్సలు ఏమాత్రం దయచూపడు. కాబట్టి మానవులారా జాగ్రత్తగా ఉండండి. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.